నిజం ఎప్పుడైనా నిలకడపైన తెలుస్తుంది, అబద్ధం అవినీతి ఎప్పటికైనా బయటపడతాయి అని పెద్దలు అంటుంటారు. అది ఖచ్చితంగా ఇప్పుడు నిజమని తెలుస్తూ ఉంది. vijayasaireddy TDP ముఖ్య నేతతో కీలక భేటీ అయ్యాడు, రహస్య మంతనాలు జరిపాడు. chandrababu నాయుడికి, TDP పార్టీ అధ్యక్షుడు chandrababu నాయుడికి ఆత్మ అయినటువంటి ఒక ముఖ్య నేతతో vijayasaireddy మార్చి పదకొండవ తేదీ తాడేపల్లిలోని తాడేపల్లి పార్కులోని విల్లా నంబర్ ట్వంటీ సెవెన్లో vijayasaireddy సాయంత్రం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు ఆ విల్లా లోపలికి వెళ్ళగా, ఆయన వెళ్ళిన పదమూడు నిమిషాలకు chandrababu నాయుడుకు ఆత్మ అయినటువంటి TDP ముఖ్య నేత టీడీ జనార్దన్ ఆయన కూడా అదే విల్లాలోకి మార్చి పదకొండవ తేదీ వెళ్ళి రహస్య మంతనాలు జరిపారు. ఆ తర్వాత గంట తర్వాత vijayasaireddy బయటికి రావటం, నెక్స్ట్ రోజు వి సిఐడి విచారణలో పాల్గొనటం, బయట వచ్చిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టి liquor స్కామ్ గురించి మాట్లాడటం, liquor స్కామ్లో రాజి కసిరెడ్డి అన్ని రాజి కసిరెడ్డిపై ఆరోపణలు చేయటం, ఇవంతా ఇక మీకు ఏం జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. నమ్మి పదవులిచ్చి, నమ్మి రాజకీయాల్లోకి తీసుకొచ్చి, నమ్మి పార్టీలో ఒక ముఖ్య స్థానం కల్పించిన జగన్మోహన్ రెడ్డికి vijayasaireddy వెన్నుపోటు పొడిచాడు. vijayasaireddy నమ్మక ద్రోహం చేశాడు. పార్టీ ప్రతిపక్షంలో ఉంది, అధికార పక్షంలో ఉన్న నేతలతో మనం ఫైట్ చేయలేము అని తెలిసి రాజ్యసభ పదవి ఇంకా మూడేళ్లు ఉండగా vijayasaireddy రాజ్యసభ పదవికి ఎప్పుడైతే ఆయన రాజీనామా చేశాడో అప్పుడే vijayasaireddy TDP నేతలతో మంతనాలు పెట్టుకున్నాడు, ఆయన రా ఆయన లోపాయికారి ఒప్పందం చేసుకున్నాడు అని అందరూ అనుకున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి కుండ బద్దలు కొట్టినట్లు vijayasaireddy అమ్ముడు పోయాడు chandrababu నాయుడికి అని చెప్పాడు. ఇదేంద్రా ఇది, జగన్మోహన్ రెడ్డి ఇంత డైరెక్ట్గా చెప్తున్నాడే, ఆధారాలు లేకుండా చెప్పడు కదా. ఒక మాజీ ముఖ్యమంత్రికి, ఒక ముఖ్య నేతకి జగన్మోహన్ రెడ్డికి ఇంటెలిజెన్సీ రిపోర్ట్స్ ఖచ్చితంగా అందుతాయి. అటువంటి ఏ సమాచారం లేకుండా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడు అని అందరికీ తెలిసిన విషయమే. కుండ బదలగొట్టినట్టు vijayasaireddy chandrababu కు అమ్ముడు పోయాడు అని జగన్మోహన్ రెడ్డి ఏదైతే చెప్పాడో, ఈరోజు the wire పత్రిక తాడేపల్లిలోని విల్లా నంబర్ ట్వంటీ సెవెన్లో vijayasaireddy TDP ముఖ్యనేత టీడీ జనార్దన్తో భేటీ అయిన వీడియోలు, సీసీటీవీ ఫుటేజ్ మొత్తం రిలీజ్ చేసింది. లోకమంతా కూడా అర్థం చేసుకోవాలి, రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. vijayasaireddy లాంటి నమ్మక ద్రోహి chandrababu నాయుడు ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొడదామా అని చూస్తూ విజయసాయిరెడ్డిని కొనుగోలు చేశాడు అని క్లియర్గా అర్థమవుతా ఉంది. ఏదైతే పక్కాగా ప్లానింగ్ ప్రకారం జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి ఎలాగైనా అని chandrababu కుట్రలు కుతంత్రాలు పన్నాడు, అవన్నీ ఇప్పుడు నిజమని తెలుస్తున్నాయి. విజయసాయిరెడ్డిని chandrababu నాయుడు కొనేయటం, vijayasaireddy chandrababu నాయుడు యొక్క ఆత్మ అయినటువంటి టీడీ జనార్దన్తో భేటీ అవ్వటం, ఆ మరుసటి రోజే సిఐడి విచారణకు వెళ్ళటం, ఆ రోజే రాజి కసిరెడ్డి గురించి చెప్పటం, liquor స్కామ్ అంతా కూడా vijayasaireddy చుట్టూనే కథ నడిచింది. vijayasaireddy liquor కుంభకోణం చేశాడని గతంలో అన్నారు, అవన్నీ మటుమాయం అయిపోయినాయి. ఇప్పుడు vijayasaireddy తప్ప మిగతా వాళ్ళంతా అరెస్ట్ చేస్తున్నారు. ఇది మన రాజకీయ తీరు. ఏపీలో chandrababu నాయుడు కుట్రలు కుతంత్రాలు చేస్తూ అవతల పార్టీలో ఉన్న నేతలను కొనుగోలు చేస్తాడు అంటే ఇది పక్కా ఉదాహరణ. ఈ ఉదాహరణనే మనం లోకానికి చాటి చెప్పచ్చు. chandrababu నాయుడు ఎవరినైనా కొనుగోలు చేసేస్తాడు అనటంలో vijayasaireddy ఉదాహరణ. షర్మిలను కొనుగోలు చేశాడు, పవన్ కళ్యాణ్ను కూడా కొనుగోలు చేశాడు అనటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. chandrababu నాయుడు అవసరమైతే ఎవరినైనా కొనుగోలు చేయగలడు, రాజకీయాన్ని వ్యవస్థలను ఎట్లయినా మార్చగలడు అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణగా చెప్పవచ్చు. నమ్మిన వ్యక్తులను వెన్నుపోటు పొడవటం chandrababu నాయుడుకు అలవాటే. సొంత పిల్లనిచ్చిన మామను వెన్నుపోటు పొడిచాడు. ఆ తర్వాత నుండి రాజకీయాలలో వెన్నుపోట్లు పొడుస్తూనే ఉన్నాడు. వెన్నుపోట్లు ఈయన పొడవటమే కాదు, అందరి చేత పొడిపిస్తూనే ఉన్నాడు. ప్రజారాజ్యం పార్టీకి కూడా, చిరంజీవికి కూడా ఆ పార్టీలోని నేతల చేతనే వెన్నుపోటు పొడిపించాడు. ఆ విషయం పవన్ కళ్యాణ్కి కొద్దిగైనా సిగ్గు ఏదైనా ఉంటే, కొద్దిగైనా ఆత్మాభిమానం ఉంటే ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ విలీనం అయిపోవడానికి కారణం, ప్రజారాజ్యం పార్టీని విలీనం చేయడానికి కారణం చంద్రబాబే ఏకైక సూత్రధారి. ఎన్నికలకు ముందు మిత్త పరకాల ప్రభాకర్ చేత పార్టీ ఆఫీసులోని ఏ విధంగా ఆయన ప్రజారాజ్యం పార్టీ గురించి సీట్లు అమ్ముకున్నారు అని గురించి ఏ విధంగా చెప్పాడు, అక్కడ ప్రజారాజ్యం పార్టీ ఆఫీసులో చెప్పడం, నేరుగా tdp ఆఫీసుకు వెళ్ళి అక్కడ చంద్రబాబును కలవటం, tdp ఆఫీసులో చేరటం అన్నీ కూడా ప్రజలందరూ గతంలో రెండు వేల పదిలోనే చూశారు, రెండు వేల తొమ్మిదిలోనే చూశారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీని chandrababu నాశనం చేశాడు. అంతకుముందు ఎన్టీఆర్కు తొంభై ఆరులో వెన్నుపోటు పొడిచాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన ఈయన కక్ష కట్టాడు. ఈయన పప్పులు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉడకవు అనేది రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు. vijayasaireddy లాంటి వంద మంది టీడీపీలోకి వెళ్ళినా కానీ ప్రజా అభిమానం ఉన్న జగన్మోహన్ రెడ్డి ముందు ఈ పప్పులేమీ ఉడకవు.
నాయకులు కాదయ్యా, రాజకీయ నాయకులు వెనకాల ఉండాల్సింది, పార్టీలో ఉండాల్సింది. ఒక పార్టీకి ప్రజలు ఎప్పుడైతే అండదండలు ఉంటారో, ప్రజాభిమానం ఒక పార్టీ పైన, పార్టీ అధ్యక్షుడి పైన చూపిస్తారో వాళ్ళే ప్రజలే ముందుకు తీసుకెళ్తారు ఆ పార్టీని. ఆ విషయం chandrababu నాయుడికి తెలియదు అనుకుంటా. నువ్వు రాజకీయ నాయకుల్ని ఎంతమందిని కొనుగోలు చేసినా, వైసీపీ పార్టీలో ఇంకెంతమంది ముఖ్య నేతలను కొనుగోలు చేసినా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏమీ చేయలేవు. ఎందుకంటే మాకు అనుభవం పైన మేము చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డికి ఉన్న ప్రజాబలం ముందు నీ యొక్క ఆటలు ఏమీ సాగవు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. vijayasaireddy ముమ్మాటికి నమ్మక ద్రోహం చేశాడు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చెల్లి కూడా chandrababu నాయుడికి అమ్ముడు పోయింది, పవన్ కళ్యాణ్ కూడా అమ్ముడు పోయాడు. chandrababu నాయుడు కుట్రలు కుతంత్రాలకు ఇంకెంతమంది బలైపోతారు, ఇంకెంతమందిని chandrababu నాయుడు కొనుగోలు చేస్తాడు? ఈ యొక్క ఒక్క ఉదాహరణ vijayasaireddy సీసీ ఫుటేజ్ రిలీజ్ అయిన ఉదాహరణే మనం ఉదాహరణగా చెప్పుకోవచ్చు chandrababu కుట్రలకు కుతంత్రాలకు.